రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వందల ఎనభై రెండు సీట్లు సాధించిన బీజేపీ ఈ ఐదేళ్లు భూమ్మీద నిలబడలేదు. చేసిన అతి అంతా ఇంతా కాదు. జీవితకాలం మాదే దేశం అన్నంతగా ప్రధాని మోదీ విర్రవీగిపోయారు. తమ హయాంలో భారత్ వెలిగిపోతోందని డాంబికాలు పలికారు. కానీ భారత్కి మసిపూశారు అన్నది ప్రజలకు ఆలస్యంగా అర్థమైంది. అందుకే ఈ ఎన్నికల్లో గట్టి దెబ్బే కొట్టారు. ఇప్పటికే దక్షిణాదిన పాగా వేయడం కోసం నానా ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాలేదు. ఎప్పటికీ సాధ్యం కాదు అన్నది క్లారిటీ వచ్చేసింది. ఇక ఉత్తరాదిన ఆధిపత్యం తమదే అని విర్రవీగినా అది కూడా ఈసారి సాధ్యం కాదని తేలిపోయింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఎనభై రెండు సీట్లు సాధించిన బీజేపీకి ఇప్పుడు దేశవ్యాప్తంగా నూట ముప్పై ఏడు సీట్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదు. దక్షిణాదిన బీజేపీ ఎప్పుడూ కొడిగట్టిన దీపమే. అయితే ఉత్తరాదిన కూడా కమలం వాడిపోయింది అన్నది స్పష్టమవుతోంది. బీహార్లో బీజేపీ నలభై స్థానాలకు రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు సీట్లు గెలిచింది. ఈసారి పదిహేడు చోట్ల పోటీ చేస్తే పది మాత్రమే దక్కించుకునే అవకాశం ఉంది. అంటే ఇక్కడ పన్నెండు తగ్గడం ఖాయం. జార్ఖండ్లో పద్నాలుగు స్థానాల్లో రెండు వేల పద్నాలుగులో పన్నెండు గెలిస్తే ఈసారి లెక్క రెండు తగ్గింది. హర్యానాలో మొత్తం పది సీట్లలో రెండు వేల పద్నాలుగులో ఏడొస్తే ఈసారి ఆ సంఖ్య ఐదుకి తగ్గింది. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది సీట్లలో రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు సొంతం చేసుకున్న కమలం ఈసారి బాగా వాడిపోయిందక్కడ. కేవలం పది సీట్లకే పరిమితం కానుంది. రాజస్థాన్లో ఇరవై ఐదుకి రెండు వేల పద్నాలుగులో మొత్తం స్వీప్ చేస్తే ఈసారి కేవలం ఐదు మాత్రమే. అంటే ఇరవై స్థానాలు తగ్గుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో ఎనభై స్థానాలకు రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క సీట్లు సొంతం చేసుకోగా ఈసారి ఇరవై ఐదు మాత్రమే వస్తాయంటే ఏ స్థాయిలో గండిపడిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. యూపీలో నలభై ఆరు సీట్లు పోవడం అంటే మామూలు దెబ్బ కాదు. ఇక ఉత్తరాఖండ్లో గతంలో ఐదుకి ఐదు గెలిచినా ఇప్పుడు మూడు మాత్రమే వస్తాయి. ఈ లెక్కన ఏడు హిందీ రాష్ట్రాల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నూట అరవై తొమ్మిది సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి కేవలం అరవై ఎనిమిది స్థానాలకే పరిమితం కానుంది. అంటే ఈ ఏడు రాష్ట్రాల్లో నూటొక్క సీట్లు తగ్గుతాయని అంచనా. ఇక దక్షిణాదిన బీజేపీకి పెద్దగా సీట్లొచ్చే మార్గం లేదు. ఇక సింహం సింగిల్గా వస్తుంది అని బయటకు చెబుతున్నా సింహం చిట్టెలుకయిందన్న విషయం కమలం పార్టీ నాయకులకు అర్థమైందనే అనుకోవాలి.